అందరికీ నమస్కారము. ఈరోజు వీడియోలో ప్రకృతి పదం, వికృతి పదం అంటే ఏంటో తెలుసుకొని కొన్ని ప్రకృతి వికృతి పదాలను కూడా చూసేద్దాము. ముందుగా ప్రకృతి అంటే అదొక ప్రామాణిక భాష, అంటే ప్రకృతి నుంచి వచ్చిందన్నమాట. అంటే అందరికీ అర్థమయ్యే భాష. ఓకే, మనం బయటికి వెళ్ళినప్పుడు మాట్లాడతాం కదా, లైక్ ఆ లాంగ్వేజ్ కానీ సినిమాలలో వాడే భాషని ప్రామాణిక భాష అంటారు. దానిని ప్రకృతి పదం అని అంటారు. వికృతి పదం అంటే ఏంది అంటే, వికృతి అంటే ఏంటంటే అదొక మాండలిక భాష. మాండలిక భాష అంటే అదొక ప్రాంతానికి మాత్రమే సంబంధించి ఉంటుంది. ఓకేనా? అది ఆ ప్రాంతం వరకు మాత్రమే అర్థమవుతుంది. ఓకేనా? ఇప్పుడు కొన్ని మనము ప్రకృతి వికృతి పదాలు చూసేద్దాం. ఆశ వచ్చేసి ప్రకృతి పదము. వికృతి ఏంటంటే ఆశ. అది మాండలిక భాష కదా, అది కొన్ని ప్రాంతాలలో ఆశ అని మాట్లాడతారన్నమాట. నెక్స్ట్ ఆకాశం ప్రకృతి, ఆకాశం వచ్చేసి వికృతి. ఆశ్చర్యం ప్రకృతి పదం. దీనికి వికృతి ఏంటి అంటే అచ్చెరువు. ఓకే, అచ్చెరువు అనేది ఏంటి? వికృతి. ప్రకృతి ఆశ్చర్యం, వికృతి వచ్చేసి అచ్చెరువు. ఆహారం ప్రకృతి పదం, వికృతి వచ్చేసి ఓగిరం. వికృతి పదం ఓగిరం అని అంటారనమాట. అంటే అది మాండలిక భాష. కథ ప్రకృతి పదం, కథ వికృతి పదం. కవిత ప్రకృతి, కైత వికృతి. కార్యం ప్రకృతి పదం, వికృతి. కర్జం వికృతి పదం. కుల్య ప్రకృతి పదం. కాలువ వికృతి పదం. చిత్రం ప్రకృతి పదం, వికృతి పదం. చిత్తరువు, చిత్తరువు వచ్చేసి చిత్రంకి వికృతి అన్నమాట. దిశ ప్రకృతి పదం, దశ వికృతి పదం. ముద్ర ప్రకృతి పదం. ఎద్దురా వికృతి పదం. పర్వం ప్రకృతి పదం. పబ్బం వికృతి పదం. వినే ఉంటారు మీరైతే, పబ్బాన్ని పర్వం అంటారనమాట. పక్షి ప్రకృతి పదం. వికృతి వచ్చేసి పక్కి. ఓకే. పశువు ప్రకృతి పదం. వికృతి పదం వచ్చేసి పసరం. Please subscribe my channel. Thank you for watching.